Telegram C E O Pavel Durov అరెస్టుపై స్పేస్ ఎక్స్ అధినేత ఎలాన్ మస్క్ స్పందించారు. దురోవ్ ను అరెస్ట్ చేయడాన్ని మస్క్ తప్పుపట్టారు. వెంటనే విడుదల చేయాలంటూ డిమాండ్ చేస్తూనే ఇన్స్టాగ్రామ్ అధినేత మార్క్ జుకరబర్గ్ను టార్గెట్ చేశారు. స్వేచ్ఛ కావాలంటూ ఫ్రెంచ్ లో ట్వీట్ చేసిన మస్క్ పావెల్ దురోవ్ చేసిన తప్పేంటని ప్రశ్నించారు. డేటా నియంత్రణ పరంగా చూస్తే ఇన్స్టాగ్రామ్ సీఈఓ మార్క్ జుకరబర్గ్ను చాలాసార్లు అరెస్ట్ చేయాలని చెప్పారు. ఇన్స్టాగ్రామ్ లో వస్తున్న డేటా, మైనర్లు చేస్తున్న రీల్స్ ను కంట్రోల్ చేయడంతో ఇన్స్టాగ్రామ్ ఫెయిల్ అయిందని అర్థం వచ్చేలా ట్వీట్ చేశారు. ఎలాంటి లిమిట్ లేకుండా ఇలాంటి వాటికి అనుమతిస్తున్న ఇన్స్టాగ్రామ్ ను కూడా కంట్రోల్ చేయాలంటూ ట్వీట్ చేశారు. టెలిగ్రామ్ సీఈఓను అంత ఈజీగా అరెస్ట్ చేసిన ప్రభుత్వాలు మెటా ఈసీఓను మాత్రం ఎందుకు టచ్ చేయడం లేదని ప్రశ్నించారు. ప్రభుత్వాలతో మెటాకు ఎలాంటి సంబంధాలు ఉన్నాయంటూ ప్రశ్నించారు. ప్రపంచంలోనే దిగ్గజ కంపెనీలైన స్పేస్ ఎక్స్, మెటాకు మధ్య చాలా కాలంగా వార్ నడుస్తూనే ఉంది. సందర్భం వచ్చిన ప్రతిసారి ఎలాన్ మస్క్ జుకరబర్గ్ను టార్గెట్ చేస్తూనే ఉన్నారు. గతంలో ఇలానే జుకరబర్గ్ను టార్గెట్ చేస్తూ చాలా సందర్భాల్లో మాట్లాడారు. ఫేస్బుక్ కు పోటీ ఇచ్చేందుకు ట్విట్టర్ ను కొనుగోలు చేశారు కూడా. ఇప్పుడు టెలిగ్రామ్ సీఈఓ అరెస్ట్ విషయంలో కూడా జుకరబర్గ్ను లాగి ట్వీట్ చేశారు. దీనిపై జుకర్బర్గ్ నుంచి ఎలాంటి రియాక్షన్ వస్తుందో చూడాలి.